హాయ్ ఫ్రెండ్స్, ఇది దోసకాయ మెత్తళ్ళ కర్రీ అండి. నేను కూర వండాను ఇప్పుడు. చూడండి, చాలా బాగుంటుందండి ఇలా వండుకుంటే. దోసకాయ మెత్తళ్ళ కర్రీ అండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి కూర. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. మెత్తళ్ళతోటి చేసుకుంటే ఎంత బాగుంటుందంటే, అమ్మ వాళ్ళు వెనకటి రోజుల్లో అంతా మంచిగా ఇయ్యే చేసుకునేవాళ్ళండి ఎక్కువ. మా అమ్మ అయితే ఎప్పుడు వండుతూ ఉండేదండి. ఈరోజు వండుతుంటే కూడా గుర్తొచ్చింది, బాగుంది కూర అయితే. అమ్మ గుర్తొచ్చింది కదా, కూర బాగుంటుంది. ఇలా వండుకోవాలండి. చూడండి, ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. దోసకాయ మెత్తళ్ళ కర్రీ అండి. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయలు మెత్తళ్ళు కర్రీ చేసుకుందాము. ఈ దోసకాయలు చిక్కు తీసి పెట్టుకున్నానండి నేను. ఇవి కూడా ఇలాగా ఇట్లా ఒలిసేసుకోవాలి. తలలు అంతా ఇలా తోక అంతా ఒలిసేసి చక్కగా కడుక్కోవాలి ఇవి కూడా. ఇప్పుడు మొత్తం అవన్నీ తీసుకుందాము. మెత్తళ్ళన్నీ తలకాయ అన్నీ తీసేసి తోక అన్నీ శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకుని కడుక్కోవాలండి. ఇప్పుడు అవన్నీ చేసుకుందాం. ఇక ఇదిగోండి, ఈ విధంగా చక్క తలకాయలు తీసేసి ఇలా పెట్టుకోవాలి మెత్తళ్ళని. ఇప్పుడు ఇవి కొంచెం ఏడు వాటర్ పోసి కడుక్కుందాము. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఏడు వాటర్ పోద్దామండి దీంట్లో. ఓకే, అవి క్లీన్ చేసుకుందాం ఇక. ఓకే అండి, చూసారా, ఇది ఈ విధంగా కడుక్కోవాలి శుభ్రంగా క్లీన్గా. చూసారా ఎంత బాగా వచ్చింది తెల్లగా. అలా వస్తే ఏడు వాటర్ పోసి కొనుక్కుంటే అంతేనండి. అలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దోసకాయలు చిక్కు తీసుకున్నాం కదా, ఇవన్నీ కడుక్కొచ్చేసాను శుభ్రంగా. మంచిగా క్లీన్ చేసుకోవాలండి అన్నీ. ఇలా క్లీన్ చేసుకుని ఇంకా ఇవి కట్ చేసుకోవాలి. చిక్కు తీసిన తర్వాత దోసకాయలు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఇదిగోండి దోసకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి క్లీన్ చేశాను. మెత్తళ్ళు ఇవి మొత్తం ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము కళాయిలో. ఓకే అండి, ఓకేనండి, ఎండుమిర్చి వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు కొంచెం ఫ్రై చేసుకుందాం ఇప్పుడు దీన్ని.
ఓకేనండి, ఇది కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలు కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఇవి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఓకేనండి, ఒక లైట్గా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇవి ఇప్పుడు ఈ మెత్తళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా దీనిలో వేసేద్దామండి. ఈ ఆయిల్లో ఇవి కూడా మంచిగా వేగాలి. ఒక రెండు ఉల్లిపాయ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇది ఈ విధంగా అన్నీ వేగిపోయినాయి. ఉల్లిపాయ మెత్తళ్ళు అన్నీ చక్కగా వేగిపోయినాయండి, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందాము, కొంచెం రాళ్ళుప్పు వేసుకుందాం, కారము వేసి మొత్తం కలపెట్టేసేద్దామండి. ఇప్పుడు ఇది ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయింది కదా కారం, వెంటనే ఇది ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇక ఇలా విధంగా కలబెట్టేసి ముక్కలన్నీ ఉప్పు కారం మొత్తం దీనికి పట్టేసి, ఇక దోసకాయలో చాలా నీరు ఉంటుంది కదండి, నీరు వచ్చేసిద్ది. ఇప్పుడు మొత్తం ఉడికిద్ది. ఈ విధంగా వేసుకుని అంతేనండి. ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టేసి హైలో కాకుండా కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఆహా, సూపర్గా వచ్చిందండి. దీంట్లో నీళ్లు చుక్కంటూ వేయలేదండి, వేసుకోకూడదు. దీంట్లో నీళ్లు వేసుకుంటే బాగోదు. ఈ విధంగా చూసారు ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఉడికిపోయినాయండి దోసకాయ ముక్కలు అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. కొంచెం ఒక 5 నిమిషాలు అట్టు పెడదాం. చూశారు కదండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చాను, సరిపోయింది. ఇంకింతేనండి ఇది. ఇప్పుడు చివరిగా అయిపోయింది కదా, కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాము, కొద్దిగా ధనియాల పొడి అండి. ఒకసారి కలపెట్టేసుకుందాం. చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి మెత్తల్లో ఇవి. మీకు ఇష్టమైతే టమాటాలు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోకుండా చేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, అవసరం లేదు. నేనైతే వేయను, ఎలా చేసుకుంటున్నాను. టమాటా వేస్తే అది వేరు మళ్ళీ. ఇది వల్ల మెత్తళ్ళు ఇవే వేసుకోవాలి మంచిగా ఇలాగా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఓకేనండి, ఇంకింతేనండి దోసకాయ మెత్తళ్ళు కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా చేసుకోండి అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే రా వెళ్దాం అంటది అనమాట అన్నాన్ని, ఇంకా అంత మంచిగా ఉంటుంది. ఇలా చేసుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, బాయ్, నమస్తే అందరికీ.